Hi friends, welcome to our channel Amma cookies. ఈరోజు నేను మీకు గోదారోళ్ళ స్పెషల్ దబ్బకాయ కూటు పచ్చడి అనేది ఎలా చేసుకోవాలని నేను మీకు చేసి చూపిస్తాను. దీనికి మనం ముందుగా ఒక మీడియం సైజ్ దబ్బకాయలు ఒక రెండు తీసుకుని మనం ముక్కలుగా కట్ చేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు మెంతులు, అలాగే నాలుగు టేబుల్ స్పూన్లు ఆవాలు కూడా మనం వేసుకుని వేయించుకోవాలి. వీటితో పాటు మనం ఒక ఇరవై ఎండుమిరపకాయలు మనం వేసుకుని వాటిని కూడా మనం వేయించుకోవాలి. ఇవి మొత్తం వేగాక మనం ఇందులో మనం రుచికి మనం ఇంగువ అనేది మనం యాడ్ చేసుకుంటే మంచి రుచి వస్తుంది దీనికి. ఈ విధంగా ఇంగువ యాడ్ చేసి మనం దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి, చల్లారించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని మనం ఆయిల్ వేసుకుని ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఈ యొక్క దబ్బకాయ ముక్కలు మనం ఒక్క నిమిషం పాటు మనం వేయించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు కొద్ది కొద్దిగా మనం వాటర్ అనేది మనం దీనికి యాడ్ చేసుకుంటూ ఈ ముక్కలు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం వేయించి పెట్టినటువంటి ఈ యొక్క మిశ్రమాన్ని మనం వేసుకుని మిక్సీలో రుచి సరిపడ ఉప్పు అలాగే తగినంత పసుపు కూడా మనం వేసుకుని ఈ విధంగా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి కారాన్ని. ఇప్పుడు ఈ విధంగా మన దబ్బకాయ ముక్కలు అనేవి ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టిన కారాన్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మనం కొద్ది కొద్దిగా మనం నీళ్ళు అనేవి మనం పోసుకుంటూ minimum half an hour to forty five minutes మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇవి ఉడుకుతూ ఉండగా మనం సన్నగా చీరుకున్నటువంటి ఒక ఇరవై పచ్చిమిరపకాయలు మనం ఇందులో వేసుకుంటే మంచి రుచి వస్తుంది దీనికి. ఇది కలుపుకుంటున్న తిన్నప్పుడు ఈ మిరపకాయలు నంచుకుంటే మంచి రుచి వస్తుంది. దీనికి మనం చివరిగా మనం బెల్లం అనేది యాడ్ చేసుకుని, బెల్లం అనేది మీ ఇష్టం అండి, తీపి కన్సిస్టెన్సీ మీరు యాడ్ చేసుకోండి. ఈ విధంగా మనం దగ్గర దాకా రాణించుకుంటే మనం ఎంతో టేస్టీ అయినటువంటి దబ్బకాయ కూటు పచ్చడి అనేది రెడీ. దీని మీద చల్లారించుకుని మనం గాలి తగిలినటువంటి డబ్బాలో పెట్టుకుంటే ఇది నుంచి మీకు పదిహేను నుంచి ఒక నెలల వరకు మీకు ఇది నిల్వ ఉంటుంది. నచ్చిందా లైక్ చేయండి, అయితే కామెంట్ చేయండి. Thank you, bye.